Hi friends, welcome back to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనం అంటే సంక్రాంతి రోజు వేసుకున్న ముగ్గులండి. సంక్రాంతి అంటేనే మనకి ముగ్గులు పండగ కదా. సంక్రాంతికి ఇలా అయితే ముగ్గు వేసానండి. స్టార్ట్ చేసేటప్పటికి లెవెన్ అయ్యింది. స్టార్ట్ చేసి ఎండింగ్ ఎండింగ్ అయిపోయేటప్పటికి ట్వెల్వ్ అయ్యిందండి. సంక్రాంతి అంటే మాకు ముగ్గులతోనే సరిపోయింది. ముగ్గు వేసేటప్పటికే చాలా టైం అయిపోయింది. ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ వచ్చేసి మా నాన్నగారికి మా మామయ్య గారికి మేమైతే ఇలా బట్టలు పెట్టుకున్నామండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఇక్కడ వాళ్ళ నాన్నగారితో అంటే ఊర్లో ముగ్గుల పోటీలు అంటే చైర్స్ అని ఇలా గేమ్స్ అయితే పెట్టారండి. అందువల్ల పిల్లలు అనేది రెడీ అయ్యి అక్కడికి వెళ్తున్నారు. మనకి సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేయటమే కదండి. ఇక్కడైతే మా పిల్లలు బాగా గొడవ చేస్తున్నారని గాలిపటం ఎగరేద్దామని ట్రై చేశాను. ఏదో కొంచెం అలా అలా గాలి వచ్చినప్పుడు అలా అలా ఎగిరింది అంతే. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలా మీరు కూడా గాలిపటాలు ఎగరేసారా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మాకైతే హాలిడేస్ అనేది చాలా బాగా ముగిసాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మా సంక్రాంతి రోజు మా పెద్ద అబ్బాయి నేను ఫోటో అయితే దిగాము. మా హస్బెండ్ నేను, మా చిన్న బాబు అయితే లుంగి ఎక్కువసేపు ఉంచుకోలేదండి, కొంచెం గొడవ చేశాడు, అందువల్ల తీసేసాము. ఇక్కడ అయితే మాకు మధ్యాహ్నం టైంలో హరిదాసులు అని వస్తారండి. హరిదాసులు అనేది ఇలా వస్తారన్నమాట. హరిదాసులు అంటే మనకి ఎప్పుడూ కూడా డ్యాన్స్ వేస్తారండి, డ్యాన్స్ వేస్తారు. అయితే తనైతే ఇక్కడైతే మాకు హరిదాసులు వస్తారండి. హరిదాసులు వచ్చినప్పుడు ఇలా వాయనం అయితే ఇస్తాము. మాకైతే ఫస్ట్ ఏం చెప్పారంటే హరిదాసులు వచ్చినప్పుడు గుమ్మడికాయ ఇస్తే మంచిదని చెప్పారండి. అందుకని ఫస్ట్ నేను గుమ్మడికాయ అయితే ఇచ్చాను. ఫస్ట్ వచ్చినప్పుడు కాళ్ళు కడుగుతారండి. కాళ్ళు కడిగిన తర్వాత గుమ్మడికాయ ఇచ్చాక కొంచెం బియ్యం కొంచెం అంటే వాళ్ళకి వాయనం ఇస్తారండి. వాయనం ఇచ్చిన తర్వాత మేమైతే ఇలా ఫోటో అనేది దిగాము. మాకైతే హరిదాసులు అనేది ఇలా వస్తారండి. ఈ మధ్యాహ్నం టైంలో హరిదాసులు అనేది చాలా బాగుంటుందండి వాళ్ళు వచ్చినప్పుడు. సంక్రాంతి అంటే మనకి హరిదాసులు రావటం ఇలా ఇలా అయితే బాగుంటుందండి. మీ అందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది చూడండి. ఇక్కడైతే మాకు సంక్రాంతికి అనేది ఎప్పుడు మా అత్తయ్య, నేను, మా హస్బెండ్, మా పిల్లలు మాత్రమే ఉంటారు. కానీ ఈసారి వచ్చేసి మా పెద్ద వదిన వల్ల అబ్బాయి, చిన్న వదిన వల్ల అబ్బాయి, అమ్మాయి వీళ్ళందరూ రావటం వల్ల నేను పక్కన నుంచొని వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నాను అనమాట. ఫోటో తీయటానికి ఎవరు లేరండి. అందుకని ఒకసారి ఎవరన్నా ఉంటే ఫోటో తీయండి అని చెప్పేసి ఆ పక్కన బాబుకి ఇచ్చేసి ఇటైతే నా నేను పిలుస్తున్నాను. అందువల్ల మీకు వీడియోలో అనేది అలా కనిపిస్తుంది. ఇక్కడైతే మేము ఫోటో దిగామండి. హరిదాసులు అనేది మాకు ఇలా వస్తారు. మీకు కూడా వస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈ నైట్ అండి. నైట్ వచ్చేసి మాకు చెన్నకేశ్వర స్వామి ఊరేగింపుకి అయితే వచ్చారు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, సంక్రాంతి ఎలా జరిగింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.